ఒక చిన్న ఊరిలో రామయ్య అనే కూలీ ఉండేవాడు. అతను పగలంతా కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు పని అయిపోయి ఇంటికి వస్తూ ఉండగా రహదారిపై ఒక చిన్న పిల్లవాడు కూర్చుని ఏడుస్తున్నాడు. రామయ్య దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమైంది బాబూ, ఎందుకు ఏడుస్తున్నావు? పిల్లాడు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు, నాన్నకోసం మందులు కొనడానికిచ్చిన డబ్బు జారిపోయింది. ఇప్పుడు ఆయన ప్రాణం పోతుందేమో. రామయ్య కాసేపు ఆలోచించాడు. తన జేబులో ఉన్నవి రోజూ సంపాదించిన వంద రూపాయలు మాత్రమే. అది తన కుటుంబానికి అన్నం కొనాల్సిన డబ్బు. అయినా పిల్లాడి బాధ చూసి తన డబ్బంతా ఇచ్చేశాడు. పిల్లా, త్వరగా మందులు తీసుకెళ్ళు అన్నాడు. పిల్లవాడు సంతోషంతో పరిగెత్తి వెళ్ళిపోయాడు. రామయ్య మాత్రం ఖాళీ చేతులతో ఇంటివైపు నడిచాడు. ఆ రాత్రి అతని భార్యని ఏమని చెప్పాలో తడబడుతున్నప్పుడు తలుపు దగ్గర శబ్దం వినిపించింది. తలుపు తీయగానే ఆ పిల్లవాడు తన తండ్రితో వచ్చాడు. అన్నయ్యా, మీరు ఇచ్చిన డబ్బుతో మా నాన్న బతికారు. మీ మంచి మనసుకు ఇది చిన్న కానుక అంటూ బియ్యం సంచి, కూరగాయలు, కొంత డబ్బు ఇచ్చాడు. రామయ్య కళ్లల్లో ఆనందబాష్పాలు వెల్లువెత్తాయి. ఆ రోజు అతనికర్థమైంది, పెద్దమనసు ఉంటే దానికన్నా పెద్ద సంపద మరొకటి లేదని.